కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధి విధానాల వల్ల సింగరేణి సంస్థ నష్టాల్లో కూరుకుపోతోందని, గనుల వేలంలో అస్థిరత చోటు చేసుకుంటోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. ఈరోజు ఆయన హైదరాబాద్ లో విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బొగ్గు గనుల వేలం నిర్వహించలేకపోతే ఆ పని చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్దంగా ఉందని స్పష్టం చేశారు. బొగ్గు గనుల వేలానికి సంబంధించి తమ మంత్రిత్వ శాఖ ఇద్దరు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసిందని, ఆ కమిటీ ఇచ్చే నివేదిక మేరకు భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 32 వేల కోట్ల రూపాయలకు పైగా అప్పులు పెరిగాయని, కార్మికులకు 47 వేల కోట్ల రూపాయలు బకాయి పడిందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేస్తోందని, ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ది ఉన్నా దీనిపై తక్షణం విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సింగరేణి కాస్ట్ ఏ రకంగా తగ్గించాలి, ఏ రకంగా రక్షించుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఒక కమిటీ నేను గతంలో ఏర్పాటు చేశాను. ఆ యొక్క కాస్ట్ కటింగ్ ఏ రకంగా చేయొచ్చో ఒక నివేదిక కూడా కేంద్ర ప్రభుత్వం తరఫున తయారు చేసి మేము సింగరేణి అధికారులతో చర్చించిన తర్వాత, సింగరేణి యొక్క ఆర్థిక వ్యవస్థ పరిశీలించిన తర్వాత, నేను గతంలో సింగరేణి హెడ్ క్వార్టర్ లో నిర్వహించినటువంటి బోర్డు మీటింగ్ లో సింగరేణి డైరెక్టర్లకు స్వయంగా నేను వివరించడం జరిగింది. అప్పటికి నైని కోల్ బ్లాక్ సంబంధించినటువంటి చర్చ లేదు.